Hello friends, welcome back to Market Mitra channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక ఇంట్రెస్టింగ్ ఐపీఓ గురించి. అదే capillary technologies ipo. ఇది ఒక ఏఐ పవర్డ్ సాస్ కంపెనీ, అంటే సాఫ్ట్వేర్ యాజ్ ఎ సర్వీస్. ఇది పెద్ద పెద్ద బ్రాండ్స్కి కస్టమర్ లాయల్టీ, ఎంగేజ్మెంట్ మరియు అనలిటిక్స్ సొల్యూషన్స్ అందిస్తుంది. రెండు వేల పన్నెండులో ఐఐటి ఖరగ్పూర్కి చెందిన అనీష్ రెడ్డి స్థాపించిన కంపెనీ నేటి వరకు నూట పదికి పైగా క్లయింట్స్తో పనిచేస్తుంది. అందులో పంతొమ్మిది ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ కూడా ఉన్నాయి. Retail, health care, travel, consumer brands వంటి విభాగాల్లో వీరి టెక్నాలజీ ఉపయోగపడుతుంది. వీరి ప్లాట్ఫామ్ ద్వారా ప్రస్తుతం నూట ఎనభై రెండు కోట్లు కస్టమర్ ప్రొఫైల్స్ హ్యాండిల్ అవుతుండగా, ప్రతి గంటకు ఒకటి పాయింట్ ఆరు లక్షల లాయల్టీ ట్రాన్సాక్షన్స్ ప్రాసెస్ అవుతున్నాయి. ఇది చిన్న విషయం కాదు. ఇప్పుడు విషయానికి వస్తే, capillary technologies ipo మొత్తం విలువ ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. ఇది నవంబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఓపెన్గా ఉంటుంది. ఇండియన్ సాస్ మార్కెట్ బూమ్ అవుతున్న సమయంలో ఈ ఐపీఓ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ లాయల్టీ టెక్ మార్కెట్ విలువ రెండు వేల ఇరవై నాలుగులో పదహారు పాయింట్ ఆరు బిలియన్ల నుండి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల వరకు పెరగనుంది. అంటే సుమారు పది శాతం వృద్ధి రేటు. ఇది చూడగానే కంపెనీకి భారీ అవకాశాలు ఉన్నాయని అర్థమవుతుంది. అంతేకాక క్యాపిలరీ ఇటీవలే లాభాల్లోకి మారింది. ఇది ఇన్వెస్టర్ల దృష్టిని ఆకర్షిస్తుంది. కానీ ఎక్స్పర్ట్స్ చెబుతున్నట్లు ఈ కంపెనీకి గ్లోబల్ లెవెల్లో సేల్స్ ఫోర్స్, ఒరాకిల్ వంటి పెద్ద కంపెనీలతో పోటీ ఉంది. కాబట్టి ఎగ్జిక్యూషన్ రిస్క్స్ కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం capillary technologies ipo గురించి పూర్తి విశ్లేషణ చేయబోతున్నాం. దీని ఫైనాన్షియల్స్, స్ట్రెంగ్స్, రిస్క్స్ మరియు ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ అన్నీ ఒక చోట చూసి ఇది ఇన్వెస్ట్ చేయదగిన ఐపీఓనా కాదా అన్నది అర్థం చేసుకుందాం. వీడియో చివర్లో మీకు ఒక క్లియర్ ఐడియా వస్తుంది. కాబట్టి ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు ఫ్రెండ్స్, మనం capillary technologies ipo యొక్క ముఖ్యమైన డీటెయిల్స్ మరియు ఫైనాన్షియల్స్ గురించి క్లియర్గా చూద్దాం. మొదటగా ఈ ఐపీఓ మొత్తం విలువ ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్లు. ఇందులో మూడు వందల నలభై ఐదు కోట్లు ఫ్రెష్ ఇష్యూ, అంటే కంపెనీకి కొత్తగా వచ్చే ఫండ్స్. ఇవి గ్రోత్ ఇనిషియేటివ్స్కి ఉపయోగపడతాయి. అలాగే ఐదు వందల ముప్పై రెండు కోట్లు ఆఫర్ పర్ సేల్, అంటే ఇప్పటికే ఉన్న షేర్ హోల్డర్లు తమ షేర్లను విక్కి విక్రయిస్తున్నారు. ఐపీఓ తర్వాత ప్రమోటర్ హోల్డింగ్ యాభై ఒకటి పాయింట్ రెండు శాతానికి తగ్గుతుంది. ఇక ప్రైస్ బ్యాండ్ విషయానికి వస్తే ఒక్కో షేర్ ధర ఐదు వందల నలభై తొమ్మిది నుంచి ఐదు వందల డెబ్బై ఏడు మధ్యగా ఉంది. షేర్ ఫేస్ వాల్యూ రెండు రూపాయలు. అలాగే ఎంప్లాయీస్కి యాభై రెండు రూపాయలు డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. లాట్ సైజ్ ఇరవై ఐదు షేర్స్, అంటే కనీసం పద్నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఐదుతో ఇన్వెస్ట్ చేయవచ్చు.
ఐపీఓ టైం లైన్ కూడా చూద్దాం. నవంబర్ పద్నాలుగు నుంచి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అప్లై చేయొచ్చు. అలాట్మెంట్ నవంబర్ పంతొమ్మిదిన, రిఫండ్స్ లేదా క్రెడిట్ నవంబర్ ఇరవైన మరియు లిస్టింగ్ నవంబర్ ఇరవై ఒకటిన బీఎస్ఈ ఎన్ఎస్ఈలో జరగనుంది. లిస్టింగ్ తర్వాత కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ సుమారు నాలుగు వేల ఆరు వందల కోట్లకు ఉంటుంది. ఇప్పుడు ఈ ఐపీఓ ద్వారా వచ్చే ఫ్రెష్ ఫండ్స్ ఎలా ఉపయోగించబోతున్నారంటే, నూట ఇరవై నుంచి నూట నలభై మూడు కోట్లు క్లౌడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, డెబ్బై ఒకటి నుంచి నూట యాభై కోట్లు are and D మరియు కొత్త ప్రొడక్ట్స్ కోసం, ఒకటి నుంచి పది కోట్లు కంప్యూటర్ సిస్టమ్స్ కోసం, ఇంకా అరవై మూడు కోట్లు జనరల్ కార్పొరేట్ పర్పజెస్ కోసం ఖర్చు చేయనున్నారు. మొత్తం మీద కంపెనీ దృష్టి టెక్నాలజీ స్కేల్ చేయడం మరియు ఎఫిషియన్సీ పెంచడంపైనే ఉంది. ఇక ఫైనాన్షియల్స్కి వస్తే, క్యాపిలరీ గత కొన్ని సంవత్సరాల్లో చాలా స్ట్రాంగ్ గ్రోత్ చూపించింది. ఎఫ్వై ట్వంటీ త్రీ నుంచి ఎఫ్వై ట్వంటీ ఫైవ్ వరకు రెవెన్యూ యాభై మూడు శాతం సిఏజిఆర్తో పెరిగింది. ఈ గ్రోత్లో ముఖ్యంగా ఎక్విజిషన్స్ పాత్ర ఉంది. ఉదాహరణకి పెర్స్యూట్ గ్రూప్ రెండు వేల ఇరవై రెండు మరియు B plus P F Y twenty four acquisitions. F Y twenty ఫైవ్లో మాత్రం కంపెనీ లాభాల్లోకి వచ్చింది. ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఇక నెంబర్స్ చూద్దాం. ఎఫ్వై ట్వంటీ త్రీలో రెవెన్యూ రెండు వందల యాభై ఐదు కోట్లు, ఎఫ్వై ట్వంటీ ఫోర్లో ఐదు వందల ఇరవై ఐదు కోట్లు, ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు. ఎబిడా కూడా నెగిటివ్ నుంచి పాజిటివ్గా మారింది. ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు, పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం మార్జిన్. పిఏటి కూడా చివరకు పాజిటివ్గా పద్నాలుగు పాయింట్ రెండు కోట్లు వచ్చింది, అంటే రెండు పాయింట్ నాలుగు శాతం మార్జిన్. ఇంకా నెట్ వర్త్ నాలుగు వందల తొంభై ఏడు కోట్లు. డెట్ టు ఈక్విటీ రేషియో చాలా హెల్దీగా సున్నా పాయింట్ పద్దెనిమిదికి తగ్గింది. ఇదంతా సాధ్యమైనది కంపెనీ తీసుకున్న కొన్ని స్మార్ట్ మూవ్స్ వల్ల. ఆపరేషన్స్ను ఇండియాలో సెంట్రలైజ్ చేయడం, cost control, agent based sales model వంటివి. అయితే ఒక చిన్న రిస్క్ పాయింట్ ఉంది. కంపెనీ నెట్వర్త్లో దాదాపు డెబ్బై శాతం ఇంటాంజిబుల్స్ మరియు గుడ్విల్ రూపంలో ఉంది. అంటే ఫ్యూచర్లో అమోర్టైజేషన్ వల్ల ప్రాఫిట్పై ప్రభావం పడే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే క్యాపిలరీ టెక్నాలజీస్ తన ఫైనాన్షియల్స్లో క్లియర్ టర్నరౌండ్ చూపిస్తుంది. లాసెస్లో నుంచి ప్రాఫిట్స్కి చేరింది, ఎక్స్పెన్సెస్ కంట్రోల్ చేసింది మరియు సస్టైనబుల్ గ్రోత్ దిశగా వెళ్తుంది. ఇప్పుడు ఫ్రెండ్స్, మనం క్యాపిలరీ టెక్నాలజీస్ యొక్క స్ట్రెంగ్త్స్ మరియు రిస్క్ గురించి డీటెయిల్ చూద్దాం. ఈ సెగ్మెంట్లోనే మనకు కంపెనీ ఎంత స్ట్రాంగ్గా ఉందో, అలాగే ఇన్వెస్టర్లు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా స్ట్రెంగ్త్స్ కోసం మాట్లాడితే, Capillary టెక్నాలజీస్కి the biggest and the most important strength దాని ఏఐ ఆధారిత ప్లాట్ఫామ్. ఇది ఒక స్కేలబుల్, పేటెంటెడ్ ఏఐ ఎంఎల్ ఆధారిత సిస్టమ్. ఇది ప్రతి కస్టమర్కి హైపర్ పర్సనలైజ్డ్ మెసేజ్లు పంపగలదు. ఉదాహరణకి భాష, ఎమోషన్, బిహేవియర్ ఆధారంగా. ఈ ప్లాట్ఫామ్లో ప్రస్తుతం నూట ఎనభై రెండు కోట్లు కన్జ్యూమర్ ప్రొఫైల్స్ ఉన్నాయి. అలాగే చర్న్ రేట్, అంటే annual percentage rate at which customer stop subscribing, కేవలం సిక్స్ పర్సెంట్ మాత్రమే. అంటే ఎక్కువ క్లయింట్స్ కంపెనీతో కొనసాగుతూనే ఉన్నారు. నెట్ రెవెన్యూ రిటెన్షన్, ఎన్ఆర్ఆర్ కూడా చాలా బాగుంది, నూట పదిహేను శాతం నుంచి నూట ఇరవై ఒక్క శాతం వరకు. రెండో పాయింట్ వీరు రికరింగ్ రెవెన్యూ మోడల్. దాదాపు ఎనభై శాతం రెవెన్యూ సబ్స్క్రిప్షన్ ద్వారా వస్తుంది. అంటే కంపెనీకి కన్సిస్టెంట్ ఇన్కమ్ ఉంటుంది. కస్టమర్లు కూడా సులభంగా వదిలి వెళ్ళలేరు, ఎందుకంటే స్విచ్చింగ్ కాస్ట్ చాలా ఎక్కువ. మూడో స్ట్రెంగ్త్ వీరి గ్లోబల్ ప్రెజెన్స్. క్యాపిలరీ ఇప్పటి వరకు నలభై ఏడు కంట్రీస్లో ఆపరేషన్స్ నడుపుతోంది. టాటా డిజిటల్, ఆదిత్య బిర్లా, ఇండిగో వంటి నలభై మూడు పెద్ద బ్రాండ్స్ వీరి క్లయింట్స్. ముఖ్యంగా ఎక్విజిషన్స్ వల్ల వీరు యుఎస్ మార్కెట్లో బలంగా ప్రవేశించారు. ప్రస్తుతం యాభై ఏడు శాతం రెవెన్యూ నార్త్ అమెరికా నుంచి వస్తుంది. ఇంకో పెద్ద plus point efficiency improvements. Acquisitions తర్వాత ఆపరేషన్స్ని ఇండియాలో సెంట్రలైజ్ చేయడంతో హెచ్ఆర్, IT లాంటి ఖర్చులు తగ్గించగలిగారు. దీంతో కంపెనీ డెట్ కూడా తగ్గి బ్యాలెన్స్ షీట్ మెరుగుపడింది. చివరిగా మార్కెట్ లీడర్షిప్. లాయల్టీ టెక్ స్పేస్లో ఇండియాలో క్యాపిలరీకి డైరెక్ట్ కాంపిటీషన్ ఆల్మోస్ట్ లేదు. అంతేకాకుండా గ్లోబల్లీ కూడా end to end loyalty solutions అందించే కంపెనీలు చాలా తక్కువ. ఇప్పుడు రిస్క్స్ వైపు వెళ్దాం. మొదటిది కస్టమర్ కాన్సంట్రేషన్ రిస్క్. Capillary యొక్క టాప్ ఫైవ్ క్లయింట్స్ నుంచి thirty eight to forty three percent revenue వస్తుంది. టాప్ టెన్ క్లయింట్స్ కలిపి దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు. ఒక పెద్ద క్లయింట్ పోతే hundred to five hundred crores వరకు రెవెన్యూ తగ్గే అవకాశం ఉంది. రెండోది geographic dependence. Fifty seven percent revenue North America నుండే వస్తుంది. కాబట్టి అక్కడ మార్కెట్ స్లో అయితే కంపెనీ పెర్ఫార్మెన్స్ కూడా ప్రభావితం అవుతుంది. మూడోది ఎక్విజిషన్ డిపెండెన్స్. క్యాపిలరీ గ్రోత్లో ఎక్విజిషన్ చాలా కీలకం. కానీ నెట్వర్త్లో సెవెంటీ పర్సెంట్ ఇంటాంజిబుల్స్ మరియు గుడ్విల్ ఉండటం వల్ల ఫ్యూచర్లో అమోర్టైజేషన్ ఖర్చులు పెరిగి ప్రాఫిట్పై ప్రభావం పడవచ్చు. ఇంకా ఒక రిస్క్ వెండర్ డిపెండెన్స్. వీరు క్లౌడ్ సర్వీస్ ప్రొవైడర్స్ మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు. దాదాపు సెవెంటీన్ పర్సెంట్ ఖర్చు అదే. టాప్ టెన్ వెండర్స్ మొత్తం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు తీసుకుంటున్నారు. అంటే డిపెండెన్సీ ఎక్కువ. చివరిది ప్రాఫిటబిలిటీ వోలటాలిటీ. ఎఫ్వై ట్వంటీ ఫైవ్లోనే మొదటిసారి కంపెనీ ప్రాఫిట్స్కి వచ్చింది. మార్జిన్స్ ఇంకా థిన్గా ఉన్నాయి. సేల్స్ ఫోర్స్, ఒరాకిల్ లాంటి ఎస్టాబ్లిష్డ్ సాస్ కంపెనీలతో పోలిస్తే ఇంకా స్కేల్లో వెనకబడి ఉంది.
ఇప్పుడు పీర్ కంపారిజన్ చూద్దాం. క్యాపిలరీ ఎఫ్వై ట్వంటీ ఫైవ్లో five hundred ninety eight crores revenue సాధించింది. Profit margin two point four percent. దాని P by S ratio six point three X. ఇది సేల్స్ ఫోర్స్, ఒరాకిల్ వంటి పెద్ద కంపెనీలతో పోలిస్తే రీజనబుల్గా ఉన్నా ఇంకా గ్రోత్ పొటెన్షియల్ ఉంది. సబ్స్క్రిప్షన్ రెవెన్యూ ఎయిటీ పర్సెంట్, కానీ సేల్స్ ఫోర్స్, ఒరాకిల్ లాంటి కంపెనీలలో ఇది నైంటీ పర్సెంట్ పైగా ఉంటుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే, క్యాపిలరీ లాస్ మేకింగ్ కన్నా బెటర్గా ఉంది. కానీ సేల్స్ ఫోర్స్ లేదా ఒరాకిల్ లెవెల్కి చేరాలంటే ఇంకా లాంగ్ వే టు గో ఉంది. ఇప్పుడు అనలిస్ట్ వ్యూస్ మరియు మార్కెట్ సెంటిమెంట్ కూడా చూద్దాం. ఎక్స్పర్ట్స్ మొత్తం కాషియస్ ఆప్టిమిజం చూపిస్తున్నారు. అంటే పాజిటివ్గా ఉన్న జాగ్రత్తగా ఉండమని సూచిస్తున్నారు. సాస్ మరియు ఏఐ హైప్ వల్ల ఐపీఓకి మంచి డిమాండ్ ఉంటుందని భావిస్తున్నారు. కానీ వాల్యుయేషన్ కొంచెం ఎక్కువగా ఉంది. కొంతమంది షార్ట్ టర్మ్ లిస్టింగ్ గెయిన్స్ కోసం కాకుండా దీన్ని లాంగ్ టర్మ్ అబ్జర్వ్ చేయాలని, revenue diversification, client retention, amortization impact లాంటి విషయాలు క్లోజ్లీ వాచ్ చేయాలి అంటున్నారు. కొంతమంది మాత్రం న్యూట్రల్గా చూస్తున్నారు. క్యాపిలరీ సీఈఓ అనీష్ రెడ్డి లీడర్షిప్ని చాలామంది ఎక్స్పర్ట్స్ ఎప్రిషియేట్ చేస్తున్నారు. కానీ యూఎస్ ఎక్స్పోజర్ మరియు గ్లోబల్ కాంపిటీషన్ వల్ల ఛాలెంజెస్ తప్పవు. మొత్తం మీద చూస్తే క్యాపిలరీ టెక్నాలజీస్ ఒక promising Indian SaaS story. Loyalty tech స్పేస్లో A I driven scalability, profitability, turnaround ఇవన్నీ పాజిటివ్స్. కానీ కస్టమర్ కాన్సంట్రేషన్, ఎక్విజిషన్ రిస్క్స్ మరియు థిన్ మార్జిన్స్ వంటివి జాగ్రత్తగా చూడాల్సిన అంశాలు. Four thousand six hundred crores market క్యాప్తో company global expansion దిశగా వెళ్తోంది. కానీ ఎగ్జిక్యూషన్ స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి కన్జర్వేటివ్ ఇన్వెస్టర్స్ వెయిట్ చేయడం మంచిది. హై రిస్క్ గ్రోత్ ఇన్వెస్టర్స్ మాత్రం దీన్ని క్లోజ్గా అబ్జర్వ్ చేయొచ్చు. మరి ఫ్రెండ్స్, ఈ అనాలిసిస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి ఐపీఓ బ్రేక్ డౌన్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.